అందరికీ నమస్తే. మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా ఎంతోమంది ఈ దేశం కోసము, ఈ సమాజం కోసము, స్వరాష్ట్రం కోసము అనేక మంది అమరులైన అనేక మంది, ఎంతోమంది త్యాగమూర్తులు వాళ్ళు వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి వారు పోరాటం చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి పోరాట స్ఫూర్తిగా ఎవరైతే దాశరథి గారు రాసిన పాట ఏదైతే ఉందో అది మీ ముందుకు వినిపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అయితే ముఖ్యంగా మన తెలంగాణ అంటేనే ఆట పాట. తెలంగాణ ముఖ్యంగా జానపదాలు, అనేక జానపదాలు రావడము తెలంగాణ యాసతో, తర్వాత తెలంగాణ భాషతో మనం ఎంతగానో చైతన్యవంతమై మనం అనేక కవులు, కళాకారులు మన దగ్గర ఉన్నారు. అలాగే కాళోజీ దాశరథి గారు పాడిన వంటి ఓ పాటని ఆ చల్లని సముద్ర గర్భం నేను మీకు వినిపిస్తాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడమానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ, ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడమానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ, ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ, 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 భూగోళం పుట్టుట కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడవానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ, ఆ చల్లని సముద్ర గర్భం.
అర్నాదులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ ఆ ఆ అన్నాదులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిధుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిధుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం. అందరికి కూడా అనేక మంది త్యాగమూర్తుల ఫలమే ఈరోజు మన తెలంగాణ స్వరాష్ట్రం మనం సిద్ధించింది. అయితే మన తెలంగాణ తెచ్చుకుంది కూడా భూమి కోసం, భుక్తి కోసం, బానిస సంఖ్యల విముక్తి కోసం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, విద్య, వైద్యం, ఉద్యోగం అనేది కంపల్సరీ. ఏ ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి రావచ్చు, పోవచ్చు, కానీ ఇవి మాత్రం ఇంప్లిమెంట్గా ఖచ్చితంగా కావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడున్న యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలి, ఇక్కడున్న ప్రజలకి అన్ని అన్ని రకాలుగా అన్ని ఫలాలు అంది వాళ్ళ జీవితాలు అద్భుతంగా మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు అనేక ఏ సమస్య లేకుండా వారికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి వాళ్ళ చదువులకి హాస్టళ్ళల్లో మంచి మెనూ ఏర్పాటు చేసి వాళ్ళ చదువుల కోసం ఎంతోమంది ఎక్కడో అడవులలో ఉన్న వాళ్ళు కూడా ఎస్సీ హాస్టల్, గురుకుల హాస్టళ్ళలో అనేక మంది చదువుకుంటూ వాళ్ళకి మంచి చదువు చదివితే ఉద్యోగం వస్తుంది, లేదంటే మనం బెటర్గా ఇంకా బెటర్గా ముందుకు పోవచ్చు అని కొంత ఆశతో ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా మంచి కోసం పోట్లాడదాం, మంచికి సహకరిద్దాం, మంచి మాటకి మనం అందరం కూడా కట్టుబడి ఉందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక మంది మహాకవులు, కళాకారులు మన రాష్ట్రంలో ఉండడం గొప్ప విషయము. మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. జై తెలంగాణ, జై భీమ్. అందరికీ ధన్యవాదాలు.